ప్రశాంతమైన కాకినాడలో వైకాపా పాలనలో వైకాపా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి భూ కబ్జాలు, దందాలు, దౌర్జన్యాలతో ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేశారని తెలుగుదేశం అభ్యర్థి కొండబాబు అన్నారు. ప్రశాంతమైన కాకినాడను గంజాయి, డ్రగ్స్కు అడ్డాగా మార్చేశారని, మడ అడవులు నరికేసి భూములు కొట్టేసే ప్రయత్నాలు చేశారని పలు అంశాలు వైకాపా అభ్యర్థి ద్వారంపూడికి ప్రతికూలంగా మారాయని ప్రజలు కూటమిని గెలిపించుకునేందుకు సిద్ధమయ్యారంటున్న వనమూడి కొండబాబుతో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
కాకినాడ అర్బన్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం సీనియర్ నేత వనమాడి కొండబాబు పోటీలో నిలిచారు. తెలుగుదేశం తరపున కూటమి అభ్యర్థిగా ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ప్రధాన ప్రత్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో ఆయన పోటీ పడుతున్నారు. ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? కాకినాడ నగరంలో ప్రజాస్పందన ఎలా ఉంది? కూటమికి విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయని కొండబాబుని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు కాకినాడ నగరంలో విస్తృతంగా ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. నగరంలో ఇప్పటికే అనేక పోరాటాలు చేసిన పరిస్థితి ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా మీరు నిరసన కార్యక్రమాలు చేశారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తోంది?
మేము ఎలక్షన్కి క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ప్రతి డివిజన్లో కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే బ్రహ్మరథం పడుతున్నారు, వాళ్ళ మాటల్లోనే చెప్తున్నారు. ఓటు అభ్యర్థించినప్పుడు తప్పనిసరిగా ఓటేస్తాం బాబు ఈసారి మీకు, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు కూడా కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్నులు పెంచేశారు, చెత్త పన్ను వేశారు, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి అని మహిళలు చెప్తున్నప్పుడు ఇంట్లో మగవాడు బయటకు వస్తున్నారు. మళ్ళీ ఆయన ఏమంటాడంటే, బాబు మా తాగే మందు కూడా రేటు పెంచేశాడు బాబు, అది కూడా విషంలా ఉంటుంది బాబు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఈ రోజు విదేశీ విద్య కూడా ఈ రోజు అంబేద్కర్ గారి పేరున్నది కూడా తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడు బాబు, చాలా అవమానం పొందుతున్నాం. మా దళితుడు సుబ్రహ్మణ్యం కూడా చంపేసి డోర్ డెలివరీ ఇచ్చేశారు. ఇలా ఎన్నో గుర్తు చేస్తున్నారండి వాళ్ళు. ఈ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు వాళ్ళే గుర్తు చేస్తున్నారు. ఈ రోజున గతంలో భయపడేవారు రావడానికి, ఈ ఎలక్షన్ టైంలో అందరూ బయటకు వస్తారండి. ఈ రోజున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ రోజు ఈ రోజున
సిట్టింగ్ ఎమ్మెల్యే మీ ప్రధాన ప్రత్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యతిరేకంగా మీరు అనేక నిరసన కార్యక్రమాలు చేశారు. ప్రధానంగా ప్రశాంతమైన కాకినాడ నగరంలో భూ కబ్జాలు, దందాలు, డ్రగ్స్, గంజా ఇట్లా అనేక ఆరోపణలు చేశారు. తీర ప్రాంతాన్ని సంరక్షించే మొత్తం మడ అడవులను కూడా నరికేసి భూములు మూ కప్పేసి ఇళ్ల స్థలాలుగా చేసిన పరిస్థితి ఉంది. దీని మీద తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. దీని మీద ఏమంటారు?
ఆ రోజు మీరు కూడా వచ్చారు మాతో పాటు. ఎంత దారుణం ఉండేది. అక్కడ మడడవులు ఉంటాయి, మడవడులతో పాటు అక్కడ కాలువలు ఉంటాయి. ఆ కాలువలో ఫిషర్మెన్ ఆటాడుకుంటారు. ఆ మడడవులు ఎక్కడున్నాయో అక్కడ మత్స్య సంపద పుడుతుంది, బ్రీడ్ అక్కడి నుంచి పుడుతుంది, సముద్రంలోకి వెళ్తుంది. అలాంటి ప్రాంతంలో చిన్న చిన్న వాళ్ళందరూ అక్కడ యాడ్ చేసుకుంటారు. రోజుకి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయలు తెచ్చుకుంటారండి ఇలాగెళ్ళి. అలాంటి కాలువలు కప్పెట్టడం మొదలు పెట్టాడు మడడవులు కొడేసి అందరూ గ్రామస్తులందరూ వ్యతిరేకించారు. ఆ రోజు ఆ గ్రామస్తులందరూ వ్యతిరేకిస్తే పట్టించుకోలేదు, మా దగ్గరికి వచ్చారు. వెంటనే ఇళ్ళని ప్రొటెక్ట్ చేస్తాం, వాళ్ళకి అండగా నిలిచాం. అదేవిధంగా కోర్టుకి వేస్తే కోర్టుని కూడా లెక్క చేయకుండా పనులు చేయించాడు ద్వారంపూడి చంద్రశేఖర్. అప్పుడు మేమైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాం. వెళ్తే వాళ్ళందరూ వచ్చి దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఆఫ్ చేయడం కాకుండా ప్రభుత్వానికి ఐదు కోట్లు ఫైన్ వేశారు. కలెక్టర్ మీద కేసు ఉంది, కమిషనర్ మీద కేసు ఉంది. కేసులని పాపం కలెక్టర్ కమిషనర్ భరించుతున్నారు. ఫైన్ ఐదు కోట్లు వేశారు. చంద్రశేఖర్ రెడ్డి హ్యాపీగా ఉన్నారు. చూడండి, అంటే పర్యావరణం కూడా పాడవుతున్నారు కూడా లెక్క చేయకుండా, మత్స్యకారులు ఏటాడుకుని ఏట పోతుందని కూడా ఆలోచించకుండా ఆయన ఎంత స్వార్థానికి వెళ్ళిపోయాడు చూడండి. వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేశాడు తప్ప ప్రజల కోసం పనిచేయలేదండి.
కాకినాడ ప్రశాంతమైన నగరం.
పెన్షన్స్ ప్యారడైజ్ అంటారు. ఇక్కడ నివాసం చాలా హాయిగా ఆహ్లాదంగా సాగిపోతుంది అనేది అందరి అభిప్రాయం. ఇలాంటి చోట గత ఐదేళ్లుగా భూ కబ్జాలు, దందాలు, డ్రగ్స్ ఇలా కాకినాడ నగరంలో భయభ్రాంతులకు గురి చేసి అనేక కార్యక్రమాలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. మీరు కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ మీకు రేపు ఎలక్షన్లో ఎలాగా ప్రభావం చూపబోతుంది?
దారుణమైన వ్యక్తి అంటే ఇటువంటి వ్యక్తిని ఎక్కడ చూసుంటారండి. అన్ని భూ కబ్జాలండి, రౌడీలు పెంచి పోషించాడండి. ఓ పక్కన గంజాయి అన్ని పెరిగిపోయినాయి. అదేవిధంగా ఏ రకంగా భూ కబ్జాలు చేశాడో ఇవన్నీ కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ విధంగా చూసుకున్నట్టయితే పోర్ట్ ల్యాండ్ మీద పడ్డాడండి. మీకు అన్ని సింపుల్ గా చెప్తాను. పోర్ట్ ల్యాండ్ అండి కిట్కు ఇల్లుల కోసం తీసుకున్నాను. కిట్కు ఇల్లులు కట్టామండి. అక్కడ పదకొండు వందల యాభై రెండు పూర్తయినాయండి. ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్ లో ఉన్నాయండి. దగ్గర నాలుగు వేల ఐదు వందలు మనకి శాంక్షన్ ఇచ్చారు. అది కాకుండా ఇంకో నలభై ఎకరం ఉందండి, ఇంకా కట్టొచ్చు పదివేల మందికి. ఇలాగ మా గవర్నమెంట్ పోయింది. ఆ కిట్కు ఇల్లులు ఇవ్వలేదు, కట్టిన ఇల్లు కట్టలేదు. ఆ ఉన్న నలభై ఎకరం కొట్టేద్దామని చూశాడండి. కొత్త స్కామ్ చేశాడు. టీడీఆర్ బాండ్స్ రూపంలో కొట్టేశాడు. భూమి ఇవ్వకుండా భూమి ఇచ్చినట్టు చూపించి కార్పొరేషన్ కి సుమారు ఐదు వందల కోట్లు కొట్టేశాడు. అది అడ్డుకున్నాం. అడ్డుకుంటే రిజిస్టర్ గారు సస్పెండ్ అయ్యారు, కమిషనర్ మార్చేశారంటేనే మేము అడ్డుకున్న తర్వాత అంటే అధికారులు బలి అయిపోయారు ఈయన వల్ల. కానీ ఆయన హ్యాపీగా ఉన్నాడు డబ్బులు సంపాదించి. అదే కాకుండా చిన్న విషయం చెప్తానండి. ఎంఎస్ఎన్ చార్టీస్ ఉందండి ఇక్కడ. ఎంఎస్ఎన్ చార్టీస్ సత్యలింగ నాయకర్ గారు కాలేజీలో వాళ్ళు ఏమన్నారంటే పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ పాడైపోయింది, గ్రౌండ్ మట్టేసి కప్పెట్టమంటే కప్పెడతానని చెప్పి మట్టేయకుండా డంపింగ్ యార్డ్ చెత్త వేసాడండి. చెత్త నాకు ఫోన్ చేశారు మాస్టర్లు పిల్లలు, ఏమంటే డంపింగ్ యార్డ్ చెత్త వేసారంటే వాసన వచ్చేస్తుంది, భరించలేకపోతున్నాం అని చెప్తే వెంటనే వెళ్ళాను. అది అది ఆఫ్ చేసాం. ఆఫ్ చేసి అదే నా కోర్టుకి వెళ్తాను కానీ చెత్త తీయలేదు. చెత్త తీయించి ఈ రోజు వాళ్ళకి అందరికీ శుభ్రం చేసి పెట్టాం ఈ రోజున. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ప్రజలకి అవసరమైన పనులు చేయలేదు. ఈ రోజు మీ అందరికీ తెలుసు, కాకినాడ ఒక స్మార్ట్ సిటీగా తీసుకొచ్చాం, ఎంతో అభివృద్ధి చేస్తాం. ఎంతో అభివృద్ధి చేసిన స్మార్ట్ సిటీ అక్కడక్కడ కొన్ని పనులు ఉంటే ఆ పనులు కూడా పూర్తి చేయలేకపోయాడండి. ఈ రోజు కొన్ని ప్రాజెక్టులు ఇంకా ఉండిపోయినాయి, అవి కూడా పూర్తి చేయలేదు. మీరు కాకినాడ స్మార్ట్ సిటీ అంటే మీకు అందరికీ తెలుసు. ఇది అసలు చెప్పాలంటే బ్రిటిష్ టైంలో కోకినాడ అనేవారు. అలాంటి కోకినాడ కాకినాడ మార్చారు. అలాంటి కాకినాడ ప్రజలు ఎన్నో కలలు కన్నారు. కాకినాడ ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలని కలలు కన్నారు. కానీ ఎవరు ఏం చేయలేకపోయారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే కూటమి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఇది కాకినాడ నగరంలో గత ఐదేళ్లలో అనేక దౌర్జన్య సంఘటనలు, వివాదాలు, భూ కబ్జాలు, అట్లాగే డ్రగ్స్ సిటీగా మార్చడం, ప్రజలు తీవ్రమైన భయభ్రాంతులకు గురి చేయడం, పలు శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించేలా ఇక్కడ వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యే కార్యకలాపాలు నిర్వహించారు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో ప్రభావం చూపబోతున్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి తరపున తాను గెలవబోతున్నాను, తిరిగి కాకినాడ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలుగుదేశం అభ్యర్థి కొండబాబు చెబుతున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV న్యూస్.